నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు చందన. ఇండిగో విమానంలో విశాఖ విమానాశ్రయం చేరుకున్న టిడిపి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్. టిడిపి రాష్ట్ర అధ్యక్షులుగా నియమించిన తర్వాత మొదటిసారి విశాఖకు వచ్చిన పల్లా శ్రీనివాస్ ఘన స్వాగతం పలికేందుకు భారీ సంఖ్యలో విశాఖ విమానాశ్రయం చేరుకున్న టిడిపి కార్యకర్తలు, అభిమానులు మరియు మహిళలు, నాయకులు. విశాఖ విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన టిడిపి అభిమానులు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీతో గాజువాక టిడిపి పార్టీ ఆఫీసుకు వెళ్లిన పల్లా శ్రీనివాసరావు. దీంతో టిడిపి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన పల్లా శ్రీనివాసరావుకు విశాఖ విమానాశ్రయంలో కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. నాపై ఉంచిన నమ్మకాన్ని కాపాడుకుంటానన్నారు. ఈ సందర్భంగా టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదన్నారు. దేశంలోనే నెంబర్ 1 ఆర్థిక రాజధానిగా విశాఖను తీర్చిదిద్దుతామన్నారు. వైసీపీ ప్రభుత్వం విశాఖను గంజాయి రాజధానిగా మార్చేసిందని, కానీ తాము ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతామన్నారు. రాజకీయ వేధింపుల్లో 3000 మందిపై జగన్ సర్కార్ బైండ్ ఓవర్ కేసులో ఎఫ్ఐఆర్లు నమోదు చేసిందని, వారికి 100 రోజుల్లో విముక్తి కలిగిస్తానని హామీ ఇచ్చారు. అన్నా క్యాంటీన్లు ఒక ట్రస్టుగా మార్చి నిర్విరామంగా కొనసాగేలా చూస్తామన్నారు. రాజధాని నిర్మాణానికి శరవేగంగా పనులు మొదలయ్యాయని, ఏడాదిన్నరలో అమరావతికి రూపురేఖలు తెస్తామని తెలిపారు. పోలవరం ప్రాజెక్టును పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం నిర్లక్ష్యం చేశారని, అమరావతి పోలవరం పూర్తిస్థాయిలో పూర్తి చేస్తామన్నారు. గంజాయికి ఫైనాన్స్ చేస్తున్న వారిని కనిపెట్టి వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. రిషికొండ భవనాల కోసం 700 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారని, దానిని స్టేట్ గెస్ట్ హౌస్ ఎలా ఉపయోగించాలో చెప్పాలన్నారు. ఏయూకి పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. అలాగే అగనంపూడి టోల్గేట్ను నెల రోజుల్లో తొలగిస్తామన్నారు. ఫ్రీహోల్డ్ సర్టిఫికెట్ల జారీలో గత ప్రభుత్వం చేసిన పక్షపాతానికి అడ్డుకట్ట వేసి సదరు భూములను 22Aలో చేరుస్తామని హామీ ఇచ్చారు. శక్తివంచన లేకుండా పార్టీ కోసం పనిచేసి తనకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. నామినేటెడ్ పదవుల్లో కూటమిలోని 3 పార్టీలకు సమాన ప్రాధాన్యత ఇస్తామన్నారు. మాజీ MLA Gandi Babji, MLA Velagapudi, party శ్రేణులు పల్లాకు శుభాకాంక్షలు తెలిపారు.
టోల్ గేట్ తీపిస్తానని చెప్పా, ఖచ్చితంగా తీసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి సోదరులు పీలా శ్రీని గారికి, రాష్ట్ర కార్యదర్శి కార్పొరేటర్ బండా జగన్ గారికి, అలాగే ఎస్సీసీఎల్ సోదరుడు రాష్ట్ర కార్యదర్శి విజయ్ గారికి, అలాగే మా సీనియర్ కార్పొరేట్ సోదరులు పల్లా శ్రీని గారికి, మా పులి గారికి, టీఎన్టీయూసీ నాయకులు, అలాగే deputy floor leader senior corporator అయినటువంటి మా గంధం శ్రీని గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా రఫీ గారికి, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాదా బాలకృష్ణ గారికి, శెట్టి గోపి గారికి, అలాగే మా తెలుగుదేశం మా ప్రసాద్ శ్రీని గారికి, ముఖ్యంగా సమన్వయకర్త అయినటువంటి ప్రసాద్ శ్రీని గారికి, తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్స్కి, కౌన్సిలర్కి, వార్డు అధ్యక్షులకి, సెక్రటరీస్కి, మహిళా సోదరుమణులకు, సీనియర్ నాయకులకు, అలాగే జనసేన సీనియర్ నాయకులకు, వీర మహిళలందరికీ కూడా, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ర్యాలీలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ కంట్రోల్ చేసినటువంటి పోలీస్ ఆఫీసర్ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే విలేకరు సోదరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా శక్తి సామర్థ్యం పైన నమ్మకంతో ఇవ్వడం, ఖచ్చితంగా ఆయన నమ్మకాన్ని వమ్ము కాకుండా పార్టీని అలాగే ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఈ ప్రభుత్వం రావడానికి 5 సంవత్సరాలు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కలిపి ఇది కృషి చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. కనుక ప్రభుత్వం అలాగే పార్టీ కేడర్ని మమేకం చేసి ప్రజారంజకమైనటువంటి పాలన, అలాగే ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి పాలనను అందించేటట్టుగా నా వారధిలాగా నేను నాకు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా ఈరోజు ఉమ్మడి కూటమిలో ఉన్నాం. ఉమ్మడి కూటమిలో అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారు కూడా సముచిత స్థానం కల్పిస్తూ కూటమి యొక్క ధర్మాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పార్టీలో కొత్తదనాన్ని తీసుకురావాలని, అలాగే యువ నాయకులను తీసుకురావాలని ఆయన చేస్తున్నటువంటి ఆలోచన.